పులివెందుల మెడికల్ కాలేజీ పరికరాల తరలింపుపై వైసీపీ ఆగ్రహం. పులివెందుల మెడికల్ కాలేజీలో ఆధునిక పరికరాలను తరలించడంపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వైసీపీ నేతలు మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ నిర్మించిన ఈ కాలేజీ పేదల వైద్య సేవలకు చిహ్నం. ఇప్పుడు దాన్ని బలహీనపరిచే ప్రయత్నం జరుగుతోంది అని విమర్శించారు. నెల రోజులుగా వైసీపీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని, ఆయన ప్రభుత్వం స్పందించకపోవడం దురదృష్టకరమన్నారు. స్థానిక టీడీపీ నేతలు కార్యకర్తలను వేధించడం మానుకోవాలని హెచ్చరించారు. పరికరాల తరలింపును వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. ప్రజా ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయడం ప్రభుత్వ ధర్మమని, వైసీపీ ప్రజా ఆసుపత్రుల పరిరక్షణ కోసం నిరంతరం పోరాడుతుందని స్పష్టం చేశారు.
ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎంతసేపు డీలర్షిప్లు బీకినామా లేదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్లను బీకినామా లేదా, లేకుంటే అంగన్వాడీ ఉద్యోగులు బీకినామా లేదా, లేకుంటే యానిమేటర్లు ఉద్యోగాల నుంచి బీకినామా లేదా, ఈ కాదండి మీరు చేయాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను హరాస్ చేయడం ఇది కాదండి మీరు చేయాల్సింది. ఇట్లాంటి చేతనైతే నాలుగు మంచి కార్యక్రమాలు మీరు చేయాలా. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపే దిశగా మీరందరూ కూడా పోయి మీ ప్రభుత్వంతో కొట్లాడాలా. ఆ పని చేయరు. ఇవాళ పులివెందుల మెడికల్ కాలేజీలోని పరికరాలు షిఫ్ట్ కాకుండా మీరందరూ పోయి గొడవ పడాలి ప్రభుత్వంతో, ఆ పని చేయడం లేదు. ఎంతసేపు మా కార్యకర్తలను హరాస్ చేయడం 16-17 నెలలుగా మీరు చేసింది అదే. ఇప్పటికైనా ఇటువంటి ఆస్పెక్ట్స్ అన్ని పక్కన పెట్టి, హరాస్మెంట్ కార్యక్రమాలు పక్కన పెట్టి పనికొచ్చే పనులు చేయండి. ఆ పులివెందుల అభివృద్ధి మీద.